హాయ్ అండి, welcome to our channel it's me Naga. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ tomoto ల గురించి అండి. tomoto లు హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. మిగతా ఏ కూరగాయల్లో లేనటువంటి బెనిఫిట్స్ ఇందులో ఉన్నాయి. అదేంటి తమిళ్లో క్యాన్సర్ వస్తుందని చెప్పింది, హార్ట్ స్ట్రోక్ అని చెప్తుంది, వీడియోలోకి వస్తేనేమో tomoto లు హెల్త్కి చాలా మంచిదని చెప్తుంది అని అనుకుంటున్నారు కదా. వస్తున్నానండి, ఆ పాయింట్కే వస్తున్నాను. అయితే ఈ tomoto ల్ని ఎలా తీసుకోవటం వల్ల మన ఆరోగ్యాన్ని ఇంకా పెంపొందించుకోవచ్చు, ఈ tomoto ల్ని ఏ విధంగా తీసుకోవటం వల్ల మనకి హార్ట్ స్ట్రోకు, క్యాన్సర్ వస్తుందో ఈరోజు డీటెయిల్గా చెప్పడానికి ఈ tomoto లను పట్టుకొని వచ్చానండి. ఈ tomoto లు తీసుకోవటం వల్ల మన బ్లడ్లో ఉండేటటువంటి ఎల్డిఎల్ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ బాగా తగ్గుతుందండి. ఇది నేనేదో కొత్తగా చెప్తున్నది కాదు, సైంటిఫిక్గా ప్రూఫ్ అయింది. ఇంకా ఈ టమాటాలు మన హార్ట్లో ఫోర్ వాల్స్ ఉంటాయి కదా, ఆ వాల్స్ బ్లాక్ అవ్వకుండా ఉండటానికి, అంటే ఆ వాల్స్ అనేది బూడిపోకుండా ఉండటానికి, నెక్స్ట్ రక్తనాళాల్లో ఇన్ఫ్లమేషన్ కలగకుండా ఉండటానికి ఈ టమాటాలు బాగా హెల్ప్ చేస్తాయండి. ఇంకా ఈ టమాటాల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయండి. విటమిన్ ఏ, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి ఇందులో. ఇంకా కొత్తగా అధ్యయనంలో తేలింది ఏంటంటే ఈ టమాటాలు తీసుకోవటం వల్ల పక్షవాతాలు కూడా తగ్గుతాయంట. పక్షవాతాలు ఫ్యూచర్లో రాకుండా కూడా ఉంటాయంట. బాగుంది కదా. ఈ టమాటాలు హెల్త్కే కాదండి, చర్మ సౌందర్యానికి కూడా బాగా యూజ్ అవుతాయి. లేడీస్కి ఇంకో సీక్రెట్ చెప్తా వినండి. ఈ tomoto ల్ని పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్ట్ని ఫేస్కి అప్లై చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉన్న తర్వాత వాష్ చేసుకొని చూడండి, నిగ్గ నిగ్గ నిగ్గలాడిపోతుందండి. ఎందుకంటే ఈ టమాటాల్లో యాంటీ ఆక్సిడెంట్లు ఇంకా సిట్రిక్ యాసిడ్ అనేది ఉంటాయండి. ఈ సిట్రిక్ యాసిడ్ అంటే న్యాచురల్ పులుపు అనమాట. ఈ పులుపు క్లీనింగ్ ఏజెన్సీగా బాగా యూజ్ అవుతుంది మన ఫేస్కి. ఇంకా ఈ మధ్య రీసెంట్గా అందరు సఫర్ అయ్యే ప్రాబ్లం ఏంటంటే పిగ్మెంటేషన్. ఈ పిగ్మెంటేషన్ కూడా ఈ టమాటా పేస్ట్ని వీక్లీ వన్స్ అప్లై చేసుకొని చూడండి, మీరే తేడాని బాగా గమనిస్తారు. ఓకేనండి, ఇప్పటిదాకా ఈ టమాటాలు తీసుకోవటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఇంకా బ్యూటీ టిప్ గురించి చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి ఈ టమాటాలు ఏ విధంగా తీసుకోవటం వల్ల మనకి క్యాన్సరు ఇంకా హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయో తెలుసుకుందాం. టమాటా సాస్ అండి. ఈ టమాటా సాసు ఈ మధ్య రోజు రోజుకి దీని వాడకం బాగా ఎక్కువైతుందండి. ఇంకా సిటీస్లో అయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇళ్లల్లో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఒక బాటిల్ ఉండాల్సిందేనండి. ఈ టమాటా సాస్ అనేది ఏ టిఫిన్లోనైనా ఏ స్నాక్స్లో అయినా దేనికి యాడ్ చేసుకొని తిన్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ టమాటా సాసు పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇంకా ఈ టమాటా సాస్ని అయితే బ్రెడ్ పైన, దోశల పైన, ఇంకా పిజ్జాలు, బర్గర్లు, ఇంకా ఎగ్ పఫ్లు, ఇలాంటి స్నాక్ ఐటమ్, బేకరీ ఐటమ్స్ అయితే ఇంకా బాగా యూజ్ చేస్తున్నారండి ఈ టమాటా సాస్ని. అయినా ఈ టమాటా సాస్లో ఏముంటుంది, టమాటాలే కదా, హెల్త్కి చాలా మంచిదే కదా అని అనుకుంటున్నారు కదా, కానీ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి.
మనకి ఈ టమాటా సాస్ తీసుకోవటం వల్ల ఐదు రకాలుగా నష్టాలు జరుగుతున్నాయండి. అందులో మొదటి నష్టం వచ్చేసి మన బాడీకి రోజు మొత్తానికి మనకు కావాల్సిన సాల్ట్ ఎంత అంటే మూడు గ్రాముల సాల్ట్ అంటండి. ఇది నేను చెప్తుంది కాదండి, కార్డియాలజిస్టులే చెప్తున్నారు. అయితే ఈ టమాటా సాస్ అంటే ఇంత తీసుకోవటం వల్ల ఈ ఇంత టమాటా సాస్లోనే మూడు గ్రాముల సాల్ట్ ఉంటుందండి. అంటే ఒక బ్రెడ్కి అప్లై చేసుకున్నంత ఆ టమాటా సాస్లోనే మూడు గ్రాములు ఉందంటే ఇంకా మిగతా మనం తీసుకునే ఆహార పదార్థాల్లో సాల్ట్ వెళ్ళిపోతూనే ఉంటుంది కదా, అప్పుడు మనకు సాల్ట్ ఎక్కువైపోయినట్టే కదా. ఇంకా ఈ టమాటా సాస్లో ఇంత ఎక్కువగా సాల్ట్ వాడటం వల్లే ఈ టమాటా సాస్ ఇంత టేస్ట్గా ఉంటుందండి. ఇంకేంటంటే ఇది నిల్వ ఉండటానికి కూడా ఎక్కువగా సాల్ట్ వాడతారు. మనకి డే మొత్తానికి కావాల్సింది త్రీ గ్రామ్స్ అయితే ఈ టమాటా సాస్ తీసుకోవటం వల్ల ముప్పై గ్రాములు యాభై గ్రాములు తీసేసుకుంటున్నామండి. అందుకే చిన్న వయసులోనే పిల్లలకి హై బీపీలు ఇంకా హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి. ఇంకా రెండో నష్టం వచ్చేసి ఈ టమాటా సాస్ వంద గ్రాముల టమాటా సాస్లో ఇరవై రెండు గ్రాములు షుగర్ ఉంటుందండి. అంటే మీరు అనుకుంటారు కదా జామ్లు ఫ్రూట్ జామ్స్లో కదా ఈ టా షుగర్ వాడేది, ఈ టమాటా సాస్లో కూడా షుగర్ వాడతారా అనుకుంటున్నారు కదా. ఇందాక నేను చెప్పినట్టు ఆ సాల్ట్ కలపటం, ఈ టమాటాల్లో ఉండే పులుపు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయటానికి దాంట్లో టేస్ట్ పుట్టించడానికి షుగర్ వాడతారు. ఈ పంచదార, ఈ ఉప్పు, ఈ రెండు కూడా వైట్ పాయిజన్ అండి. ఈ టమాటా సాస్లో ఈ పంచదార, ఉప్పు ఎక్కువగా వాడటం వల్లేనండి మన పిల్లలకి చిన్న వయసులోనే పళ్ళు ఎక్కువగా పుచ్చిపోవటం, ఇంకా ఈ పైన ఉన్నటువంటి ఎనామిక్ పొర దెబ్బతింటం, ఇంకా చిగుళ్ళ ఇన్ఫెక్షన్లు ఇలాంటివన్నీ వస్తున్నాయండి ఈ టమాటా సాస్ ఎక్కువగా వాడటం వల్ల. ఇంకా ఈ టమాటా సాస్ ఎక్కువగా తీసుకోవటం వల్ల బ్రెయిన్లో డొపమిన్, సెరటోనిన్ అనేది ఒక బాగా ఎక్కువగా రిలీజ్ చేస్తుందంటండి. దీనివల్ల ఏమవుతుందంటే ఆ పిల్లలకి ఒక ప్రెజర్ అనేది కలుగుతుంది. అప్పుడు ఈ బ్రెయిన్లో ఉండే రివార్డ్ సెంటరు ఆ ప్లెజర్ని గుర్తుపెట్టుకొని ఇంకా ఇంకా తినాలనిపించేలా చేస్తుందంట. అందుకే ఆ సాస్కి అలవాటు పడిన వాళ్ళు ఆ సాస్ లేకపోతే ఉండలేనంత ఇదిగా బాగా ఎడిక్ట్ అవ్వటానికి అదే కారణం. ఇంకా ఈ టమాటా సాస్ను తయారు చేయటానికి ఉపయోగించేటటువంటి కలర్సు, ఫ్లేవర్సు, ఇంకా ప్రిజర్వేటర్సు, ఈ మూడిటి వల్ల ఇవి తిన్న తర్వాత ఆ కడుపులో పోయిన తర్వాత పొట్టలో బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎక్కువయ్యి గుడ్ బ్యాక్టీరియాలు బాగా తక్కువైపోతాయంట. దీనివల్ల మనకి ఒత్తిడి, స్ట్రెస్ బాగా ఎక్కువ అవుతుందంట, పిల్లలైనా కానీ పెద్దోళ్ళైనా కానీ. ఇంకా ఈ టమాటా సాస్లో హిస్టమిన్ అనేది ఉంటుంది. ఇదేం చేస్తుందంటే మనకి స్కిన్ ఎలర్జీ రావడానికి ప్రేరణ కలిగిస్తాయి. అంటే కొంతమంది పిల్లలు మీరు చూసే ఉంటారు, లంగ్స్లోను ముక్కుల్లోనూ శ్లేష్మాలు ఎక్కువగా తయారవుతుంటాయి. అంటే మన భాషలో చెప్పాలంటే నిమ్ము అంటారు చూసారా, పిల్లలకి నిమ్ము చేసింది నిమ్ము చేసింది అంటారు చూసారా, అవి దీంట్లో ఉండే హిస్టమిన్ వల్ల అనమాట. ఇంకా కొంతమంది పిల్లలకి చూసారా ఫుడ్ ఎలర్జీ, స్కిన్ ఎలర్జీ అంటే దద్దులు, దురదలు, పుండ్లు, చిన్న చిన్న పుండ్లు రావటం. కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఫుడ్ తినటం వల్ల, ఈ ఫుడ్ తిన్న వెంటనే నాకు దద్దులు వచ్చినాయి అంటారు. అదంతా ఫుడ్ ఎలర్జీ. ఆ ఫుడ్ ఎలర్జీ దేని వల్ల వస్తుంది? హిస్టమిన్ వల్ల వస్తుంది. హిస్టమిన్ అనేది ఈ టమాటా సాస్లో ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఈ టమాటా సాస్ను ఎలా తయారు చేస్తారు తెలుసా? బాగా వేడికి మరిగించి తయారు చేస్తారండి. బాగా వేడి హీట్ చేసి మరిగించి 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 తయారు చేస్తారు. ఎందుకంటే ఇది ఎక్కువ రోజులు స్టాక్ ఉండటానికి. ఇంకా ఇది నాలుగైదు నెలలు స్టాక్ ఉండటానికి ఏం చేస్తారంటే ఇందులో free radicals, food colours, chemicals, chemical compounds, flavours add చేస్తారు. ఇవి చిన్నపిల్లలకి బాగా నష్టం కలిగిస్తాయండి. చూసారుగా, ఈ టమాటా సాస్ వల్ల ఈ ఐదు నష్టాలు కలిగి ఉంటాయండి. కాబట్టి పిల్లలకి ఎంత తొందరగా మీరు ఈ టమాటా సాస్ని మానిపించగలిగితే అంత మంచిదండి. ఇంకోటి ఏంటంటే మీరు ఇంకా పిల్లలు బాగా అలవాటు పడ్డారు, మానిపించలేము అని అనుకుంటే ఇంట్లోనే ఓన్గా తయారు చేసుకోవచ్చండి. ఈ టమాటా సాస్ కూడా చాలా ఈజీ. కావాలంటే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కాబట్టి టమాటా సాస్ని పిల్లల మీద బాగా ఎఫెక్ట్ ఉంది కాబట్టి మనం ఏంటంటే మన చేతులతో మనమే స్లో పాయిజన్ పెట్టినట్టండి. ఇంక అర్థం చేసుకోండి, అంత ఎఫెక్ట్ ఉంటుంది పిల్లలకి ఈ టమాటా సాస్ ఎఫెక్టు. కాబట్టి టమాటాలు ఆరోగ్యానికి మంచిదే, కానీ బయట మార్కెట్లో దొరికేటటువంటి ఈ టమాటా సాసు, సాల్ట్లు, షుగర్లు, ఇలా కెమికల్ కాంపౌండ్స్ ఎక్కువగా వాడేటటువంటి టమాటా సాస్ను పిల్లలకి మాన్పించేయండి. ఇప్పటిదాకా టమాటాలు, టమాటా సాసు దీనివల్ల కలిగే ప్రయోజనాలు, నష్టాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ టాపిక్ వచ్చేసి విటమిన్ డి. మన దేశంలో ఎంత ఎండ ఉన్నా కానీ వందలో తొంభై మందికి ఈ విటమిన్ డి లోపం ఉందండి. పది సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా కూడా ఈ విటమిన్ డి లోపం చాలా మందిలో ఎక్కువగా ఉంటుంది. ఈ విటమిన్ డి లోపం అంటే ఇప్పుడు పల్లెటూరులో ఎండకి తిరిగి వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి తప్పించి సిటీలో ఉండేవాళ్ళు, నీడ పట్టున ఉండే వాళ్ళకి ఖచ్చితంగా వందలో తొంభై మందికి మాత్రం ఈ విటమిన్ డి లోపం ఉంటుందండి. ఈ విటమిన్ డి లోపం వల్ల ఏమవుతుందంటే ఎముకలు గుల్లబారిపోతాయి. ఇంకా ఎముకలు ఎక్కడికక్కడికే విరిగిపోతూ ఉంటాయి. అంటే ఏ చిన్న దెబ్బ తగిలినా కానీ ఎముకలు విరిగిపోవటం, ఇంకా నొప్పులు రావటం, ఇంకా ఇమ్యూనిటీ పవర్ డౌన్ అయిపోవటం. ఇంకా చిన్నపిల్లలు అయితే పిల్లల ఎదుగుదల ఉండదు, ఇంకెప్పుడు అట్లానే గిటకలాలు ఉంటారనమాట. పిల్లల ఎదుగుదల తగ్గిపోవటం, ఇలా బాడీ మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తుందండి ఈ విటమిన్ డి లోపం. అందుకే మనకి ఏ సమస్య వచ్చినా కానీ ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే విటమిన్ డి లోపం ఉందా లేదా అని చెకప్ చేస్తూ ఉంటారు. అలా విటమిన్ డి లోపం ఉన్న వాళ్ళకి డాక్టర్స్ విటమిన్ డి ట్యాబ్లెట్స్ వాడమని చెప్తూ ఉంటారు. వాళ్ళు విటమిన్ డి ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. ఇలా విటమిన్ డి లోపం ఉన్నవాళ్ళు డాక్టర్ సలహా మీదకు విటమిన్ డి ట్యాబ్లెట్స్ తెచ్చుకొని వాడతారు. దానివల్ల జరిగే లాభాలన్నీ జరుపుకుంటా నష్టాలన్నీ పోడతాయి. ఇలా కాకుండా కొంతమంది సొంతంగా డాక్టర్ సలహా లేకుండానే విటమిన్ డి ట్యాబ్లెట్స్ తెచ్చుకొని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇలా విటమిన్ డి లోపిస్తే ఎన్నైతే మన బాడీకి నష్టాలు కలుగుతాయో, విటమిన్ డి ఎక్కువైతే కూడా మన బాడీకి అన్నే నష్టాలు కలుగుతాయి. అసలు మన బాడీలో ఏం జరుగుతుందంటే ఈ విటమిన్ డి లోపం ఉన్నప్పుడు మనం తీసుకునే ఆహారంలో కాల్షియం ఉన్నా కానీ అది మన ప్రేగుల్లోంచి బ్లడ్లోకి అంటే రక్తంలోకి గ్రహించబడదనమాట. బ్లడ్లోంచి ఏకంగా దొడ్లోకే వెళ్ళిపోతుంది కానీ మన బాడీ గ్రహించబడదు. అప్పుడేమవుతుంది, ఈ కాల్షియం అందక ఎముకలు గుల్లబారిపోతాయి. ఎప్పుడు ఈ విటమిన్ డి లోపం ఉన్నప్పుడు. అలా కాకుండా విటమిన్ డి ఎక్కువ అవుతే ఏమవుతుందంటే ఈ బ్లడ్లో కాల్షియం ఎక్కువైపోయి హార్ట్లోను, లివర్లోను, లంగ్స్లోను, ఇంకా మజిల్స్లోను వీటన్నిటిలో కాల్షియం ఎక్కువైపోయి మన ఆర్గాన్ ఫంక్షన్కి బాగా అంటే అవయవాల పనితీరుకి బాగా ఇబ్బంది అయిపోతుంది అంటే ఇది ఒక ఎఫెక్ట్ అయిపోతుంది. ఇంకా ఈ విటమిన్ డి ట్యాబ్లెట్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల కిడ్నీలో స్టోన్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఈ విటమిన్ డి ఏం చేస్తుందని చెప్పాను, ఈ కాల్షియంని ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది కదా, గ్రహిస్తుంది. అప్పుడు ఏం చేస్తుంది, అది కిడ్నీలు ఫిల్టర్ చేసే దగ్గర స్టోర్ చేసుకొని కిడ్నీలో స్టోన్స్గా మారే అవకాశం ఉందన్నమాట. ఇక మూడో నష్టం వచ్చేసి ఈ విటమిన్ డి ఎక్కువగా తీసుకోవటం వల్ల ఎముకల పనితీరుకి బాగా నష్టం జరుగుతుందని డాక్టర్లు చెప్తున్నారండి. ఏంటంటే విటమిన్ డి లోపం వల్ల ఎముకలకి ఎంతైతే నష్టం జరుగుతుందో విటమిన్ డి ఎక్కువ అవటం వల్ల అంతే నష్టం జరుగుతుందని డాక్టర్లు చెప్తున్నారు. ఇంకా నాలుగో నష్టం వచ్చేసి ఈ విటమిన్ డి ఎక్కువగా ట్యాబ్లెట్స్ వాడటం వల్ల యూరిన్ ఎక్కువగా జరుగుతుందన్నమాట. అలా యూరిన్ ఎక్కువగా జరగటం వల్ల కాల్షియం మొత్తం బయటికి వెళ్ళిపోయి మనకి మళ్ళీ విటమిన్ డి లోపం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎంత మోతాదులో తీసుకోవాలో అంత మోతాదులోనే తీసుకోవాలి విటమిన్ డి ట్యాబ్లెట్స్. ఇంకా విటమిన్ డి ఎక్కువగా తీసుకోవటం వల్ల ఐదో నష్టం ఏంటంటే, ఇప్పటిదాకా చెప్పిన నాలుగు నష్టాలు కూడా కొంచెం స్లోగా ఎఫెక్ట్ చూపిస్తాయి. ఇప్పుడు చెప్పే ఐదో నష్టం ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ టైప్ అనమాట. ఇవి వెంటనే విటమిన్ డి ఎక్కువ అయిపోవటం వల్ల తలనొప్పి, వామిటింగ్స్, వికారం, తలనొప్పి, ఇంకా తల తిరగనట్టు ఉండటం, ఆకలి లేకపోవటం, ఇంకేంటంటే నోరు డ్రై అయిపోయినట్టు ఉండటం, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ చూపిస్తాయి విటమిన్ డి ఎక్కువగా తీసుకోవటం వల్ల. కాబట్టి మనం ఏం చేయాలంటే విటమిన్ డి చెకప్ చేయించుకొని డాక్టర్ సలహా మీదకు కరెక్ట్గా డోస్ తీసుకుంటే సరిపోద్ది. విటమిన్ డి ట్యాబ్లెట్స్ ద్వారా కాకుండా న్యాచురల్గా రావాలంటే అల్ట్రా వైలెట్ బి రేసెస్ ద్వారా వస్తుంది. అది ఎలా వస్తుందంటే ఉదయం తొమ్మిది, తొమ్మిదిన్నర ఆ టైం నుంచి ఒకటి, ఒకటిన్నర, రెండింటి దాకైనా సరే ఈ మధ్యలో వచ్చేటటువంటి ఎండ ద్వారా మనకి విటమిన్ డి బాగా అందుతుంది. ఇది ఒక అర్ధగంట ఎండలో ఉన్నా సరిపోద్దండి. విటమిన్ డి మన బాడీ స్టోర్ చేసుకుంటుంది కూడా. ఇలా ఎక్కువగా ఎండటం ఎండలో ఉండటం వల్ల విటమిన్ డి అయితే ఎక్కువయ్యే సమస్య లేదు. ట్యాబ్లెట్ ద్వారా అయితే ట్యాబ్లెట్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల విటమిన్ డి ఎక్కువయ్యి ఇలాంటి ఎఫెక్ట్స్ వస్తుంది. కానీ మనం ఎండలో ఎక్కువగా ఉండటం వల్ల విటమిన్ డి అనేది ఎక్కువ అవ్వదు, ఎఫెక్ట్ అవ్వదు అనమాట. న్యాచురల్ న్యాచురలే, అన్యాచురల్ అన్యాచురలే.
ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. విటమిన్ డి ట్యాబ్లెట్స్ ఎక్కువ వాడటం వల్ల ఎఫెక్ట్ అంటే డాక్టర్ సలహా మేరకు మనకి ఎంతైతే విటమిన్ డి కావాలో అంతకన్నా కూడా ఎక్కువ డోస్ వేసుకోవటం వల్ల మనకి కిడ్నీ స్టోన్స్ ఇంకా హార్ట్ అటాక్లు వచ్చే అవకాశం ఉంది. ఇంకా టమాటాలు టమాటాలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. అవి అలా తినటం వల్ల మనకు చాలా మంచిది. అలా కాకుండా టమాటా సాసులు, టమాటా కెచప్లు అనుకుంటూ మనం వేస్ట్ అంతా ఎక్కువ వేసుకొని ఆ కెమికల్స్ వల్ల లేని నష్టాలు తెచ్చుకొని పిల్లలు, మెయిన్ పిల్లలండి, పసికందులండి, అంత చిన్న పిల్లలకి చిన్నప్పటి నుంచే మనకి స్లో పాయిజన్ పెట్టినట్టు అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఏది ఎలా వాడాలో అలా వాడుకోండి. నాకు తెలిసిన సమాచారం మీకు చెప్పాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.